Telugu Bigg Boss season 8 grand finale ఈ ఆదివారం ప్రసారం కాబోతుంది గ్రాండ్గా. ఇంకా ఈ సీజన్ 8కి టైటిల్ విన్నర్ ఎవరు అవుతారు అన్నది 2 వీక్స్ ముందే సోషల్ మీడియాలో చాలా వరకు లీక్స్ అయితే వచ్చేసాయి. అయితే విన్నర్కి ట్రోఫీ ఇవ్వడానికి బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ప్లానే వేసేస్తున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే, గ్రాండ్ ఫినాల్కి ఒక్కరోజు ముందు, అంటే సగటి రోజు హౌస్ లోపలికి సెలబ్రిటీస్, బిగ్ బాస్ సీజన్ 8లో హౌస్మేట్స్, ఆల్ హౌస్మేట్స్ ఎంట్రీ ఇస్తున్నారు. ఇంకా ఇదే రోజు గ్రాండ్ గోల్డెన్ సూట్ కేసు ఆఫర్ కూడా ఉంటుంది. అయితే టాప్ 3 కంటెస్టెంట్స్కి మరి ఈ సూట్ కేసు తీసుకుని ఎవరు గివ్ అప్ ఇస్తారు? అంతేకాదు, ఆ సగటు రోజు అదే రోజు టాప్ 5లోని 3 మెంబర్స్ని ఎలిమినేట్ చేసేస్తారు. ఇంకా బిగ్ బాస్ సీజన్ 8లో ఇంకా ఫైనల్గా అయితే హౌస్ లోపలగా విన్నర్ అలాగే రన్నర్ మాత్రమే ఉంటారు హౌస్లో. ఇంకా బిగ్ బాస్ సీజన్ టైటిల్ విన్నర్కి టైటిల్ అందించడానికి ఐకాన్ అయితే అల్లు అర్జున్ గారు రాబోతారు అంటూ వార్తలు అయితే వచ్చాయి. కానీ అల్లు అర్జున్ కొన్ని ఇష్యూస్ వల్ల అయితే కొంచెం రాకపోవచ్చు, కొన్ని కారణాల వల్ల. ఇంకా మొత్తానికి అయితే ఇంకా అల్లు అర్జున్ కాకుండా ఇప్పుడు రామ్ చరణ్ అయితే చీఫ్ గెస్ట్గా అయితే విన్నర్కి టైటిల్ అందించడానికి అయితే ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి రాబోతున్నారు ఇంకా రామ్ చరణ్ అంటూ వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 8 అయితే ఇంకా గ్రాండ్ ఫినాల్ రాకనే వచ్చేసింది. ఇంకా అయితే ఈ సీజన్కి నిఖిలే విన్నర్ అంటూ అయితే వార్తలు వస్తున్నాయి. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 8లో ఈ ఇంకా గౌతమ, నిఖిల వీళ్ళిద్దరు ఎవరు విన్నర్ అయ్యి ఆ ట్రోఫీ అది ఎవరు అందుకుంటారని మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.